హాయ్ అండి, నేను మీ శ్రీదేవి. ఈరోజు ఒక చిన్న రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. లంచ్ బాక్స్ పెట్టడం కష్టం అనుకుంటున్నారా? ఈ రెసిపీ చేసి చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. నేనైతే ఈ రెసిపీని ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. నాకైతే అసలు ఈ రెసిపీ చేసినట్టే అనిపించదండి. విత్ ఇన్ మినిట్స్లో మనకు రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చిక్కుడుకాయలు ముందుగా కట్ చేసి పెట్టేసుకొని ఉంచుకున్నాం కదా, ఇది కొంచెం వాటర్లో వేసేసి కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ లోపు అయితే ఆనియన్స్ అయితే మగ్గబెట్టేసుకుంటున్నాను. మగ్గిన ఆనియన్స్లో నేనైతే కట్ చేసిన చిక్కుడుకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి అలా ఇలా కలిపేసుకుందాం. కలిపిన చిక్కుడుకాయల్లో కొంచెం కూరకు సరిపడగా కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి మగ్గబెట్టేసాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వేయించేస్తే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. టీ గ్లాస్తో టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మనకు వాటర్ అనేది తక్కువగా ఉంటే కూర అనేది టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇక్కడ రెండు విజిల్స్ వేయించేసరికి చక్కగా కుక్ అయిపోయింది అండ్ వాటర్ కూడా లేకుండా. ఇప్పుడు మనం కూరకు తగ్గ మసాలా కూడా యాడ్ చేసేసుకొని లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేయడమే. చాలా టేస్ట్ అయితే ఉంది. కూర అయితే ఈ ప్రాసెస్లో ఉంటే చాలా టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching. Lunch box ready.